Dear brothers and sisters, as in Galatians 5:13, the Bible says, "For you have been called to live in freedom, my brothers and sisters.
ప్రియమైన సోదర సోదరులారా, గలతీ 5:13లో సెలవిచ్చిన రీతిగా సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
But don't use your freedom to satisfy your sinful nature. Instead, use your freedom to serve one another in love."
అయితే ఆ స్వాతంత్ర్యమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనినొకడు దాసులయుండుడి అని వ్రాయబడి ఉన్నది.
Paul says, do not use your freedom to lead a sinful life, but then use your freedom to serve one another in love.
పౌలు ఏమని వ్రాయిచూ ఉన్నాడు అంటే, మీ యొక్క స్వాతంత్ర్యమును పాపమునకు కాకుండా ఒకనికొకడు దాసులుగా సేవ చేసుకొనుటకు వినియోగించుకొనుడి అని తెలియచేస్తున్నాడు.
Paul also says in Galatians 4:9,
గలతీ 4:9లో కూడా పౌలు ఏమని చెప్తూ ఉన్నారు అంటే,
now that you know God, why do you want to go back again and become slaves once more to the weak and useless spiritual principles of this world?
ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషంగా దేవుని చేత ఎరుగబడిన వారై ఉన్నారు గనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠముల తట్టు మరలా తిరుగునేలా అని పౌలు అంటూ ఉన్నారు.
Paul wants that after knowing God, do not go back to your sinful life.
దేవునిని ఎరిగియున్న తరువాత మీ గతకాలపు పాప జీవితమునకు వెళ్ళవద్దని పౌలు తెలియచేస్తూ ఉన్నారు.
Today, people enjoy freedom of speech and freedom of religion, and they say that they can do anything they want, anything they enjoy very much.
ఈ రోజున ప్రజలు వాక్ స్వాతంత్ర్యపు హక్కును, మత స్వాతంత్రపు హక్కును అనుభవించి ఆనందించచ్చు. వారు ఏమైనా చేయొచ్చు, దేనినైనా ఎంతైనాను ఆనందించవచ్చు అన్నట్టుగా ఉంటున్నారు.
It's very bad to go back to the sinful life after knowing God.
ప్రభువుని ఎరిగిన తరువాత మరలా పాప సంబంధమైన జీవితానికి వెళ్ళడం అనేది చాలా చెడ్డదయ్యున్నది.
The Bible clearly says in 1 Peter 2:16,
మొదటి పేతురు పత్రిక 2:16లో దేవుని యొక్క వాక్యం మరి స్పష్టంగా ఏం తెలియచేస్తోంది అంటే,
you are free, yet you are God's slaves. So don't use your freedom as an excuse to do evil.
స్వతంత్రులైయుండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి.
The Bible clearly says you are God's slaves,
దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తుంది, మీరు దేవునికి దాసులయ్యున్నారు.
which means we need not be like slaves in the world.
దాని యొక్క భావమేమనగా లోకరీతిని ఉన్నట్టుగా బానిసత్వం కాదు.
But then God gives us the freedom to enjoy everything the Lord has.
ప్రభువు మన పట్ల కలిగి ఉన్న సమస్తమును కూడా మనం అనుభూతి చెంది ఆనందించవలననే దేవుడు కోరుతూ ఉన్నారు.
Here, this verse means reverential fear of God.
ఇక్కడ ఈ వచనం పూజనీయమైన గౌరవప్రదమైన దేవుని అందలి భయాన్ని గురించి మాట్లాడుతోంది.
Indeed, God gives everything in this world to enjoy.
నిజముగా దేవుడి లోకములో సమస్తమును ఆనందించుటకే అనుగ్రహిస్తారు.
But then we have to submit ourselves to God.
అయినప్పటికీ మనము సంపూర్ణముగా దేవునికి స్వాధీనం చేసుకోవాలి.
Resist the devil,
అపవాదిని ఎదిరించండి,
and then he will flee from us.
అప్పుడు వాడు మన యొద్ద నుంచి పారిపోవును.
We will not have any temptation from the devil henceforth.
ఇక మీదట అపవాది నుంచి ఏ శోధన కూడా మనము ఎదుర్కొనము.
I would like to give a testimony about Sister Adilakshmi.
సహోదరి ఆదిలక్ష్మి గారి యొక్క సాక్ష్యాన్ని తెలియచేయాలని కోరుతూ ఉన్నాను.
Her husband was doing business,
ఆమె భర్త వ్యాపారం చేస్తూ ఉన్నారు.
and she has 4 children, 2 daughters and 2 sons.
ఆవిడకు నలుగురు బిడ్డలు, ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు.
But then her husband was addicted to alcohol.
అయినప్పటికీ భర్త మద్యపాన వ్యసనంతో ఉన్నాడు.
He did not have the desire to take care of the family.
కుటుంబాన్ని గురించి జాగ్రత్త వహించాలనే ఆశ లేదు.
It was very difficult for that sister to manage both the business as well as her family.
వ్యాపారాన్ని, కుటుంబాన్ని యాజమాన్యం చేసుకోవడం అనేది ఆ సహోదరికి చాలా కష్టంగా ఉంది.
At that time, her daughter was studying 12th class.
ఆ సమయంలో తన కుమార్తె 12వ తరగతి చదువుతున్నారు.
She was very scared.
ఆవిడ చాలా భయపడిపోతున్నారు.
At that time, her son introduced the prayer tower in Vellore.
అటువంటి సమయంలోనే ఆమె కుమారుడు వెల్లూరులో ఉన్న ప్రార్థనా గోపురాన్ని పరిచయం చేశారు.
He said, "Let's go to the prayer tower which is in Vellore. They will pray for us."
వెల్లూరులో ఉన్న ప్రార్థనా గోపురానికి వెళ్దాం, వారు ప్రార్థన చేస్తారు అన్నాడు.
The prayer warriors prayed for them fervently.
ప్రార్థనా యోధులు తీవ్రముగా వారి కొరకై ప్రార్థన చేశారు.
And they came to know about the family blessing plan, and they enrolled the entire family in that plan.
కుటుంబ ఆశీర్వాద ప్రణాళిక గురించి వారు తెలుసుకొని ఆ కుటుంబ ఆశీర్వాద పథకంలో సభ్యులందరినీ కూడా చేర్పించడం జరిగింది.
Little by little, the Lord started to bless their family.
కొద్ది కొద్దిగా దేవుడు వారి కుటుంబాన్ని ఆశీర్వదించడం ప్రారంభించారు.
The Lord enabled them to meet their educational needs also.
ప్రభు వారి యొక్క విద్య అక్కరలు వారు సంధించులాగున చేసి ఉన్నారు.
As a result of the prayers of the intercessors The addiction of her husband also left him completely.
ప్రార్థనా విజ్ఞాపనకర్తల యొక్క ప్రార్థనా సహాయం ద్వారా భర్త యొక్క మద్యపాన వ్యసనం కూడా పూర్తిగా విడిచిపెట్టేశాడు.
And he came out of the alcohol problem.
అతడు మత్తు పానీయాల సమస్య నుంచి బయటకు వచ్చేశాడు.
She wrote to us and thanked God that the Lord has delivered her husband from the evil habits.
ప్రభు తన భర్తకున్న చెడ్డ వ్యసనం నుంచి ఎలాగున తనను విడిపించాడో ఆమె మనకు ఉత్తరం ద్వారా తెలియచేశారు.
And today they are leading a joyous life.
ఈ రోజున వారు సంతోషకరమైన జీవితాన్ని కొనసాగిస్తున్నారు.
Dear friend, you may be also going through addictions of several evil habits.
ప్రియ స్నేహితులారా, మీరు కూడా అనేకమైన చెడ్డ అలవాట్లకు వ్యసనాలతో ఉన్నారేమో.
Come out of it.
వాటిలో నుంచి బయటకు రండి.
Ask God to deliver you today.
ఈ రోజున దేవుడు మీకు విడుదల ఇవ్వాలని ఆయనను అడగండి.
Don't say that I have all the freedom to enjoy the world.
లోకమంతటిని ఆనందించడానికి నాకు చాలా స్వాతంత్ర్యం ఉంది అన్నట్టుగా అనుకోకండి.
Submit yourself to God.
మిమ్మును మీరు దేవునికి స్వాధీనపరచుకొనండి.
He will deliver you from all your problems.
మీ సకల సమస్యల నుంచి ఆయన మీకు విడుదల అనుగ్రహించును.
He will bring you out of all your addictions.
మీ వ్యసనములన్నిటిలో నుంచి ఆయన మిమ్మును విడిపించును.
God is all powerful.
దేవుడు సర్వశక్తివంతుడయ్యున్నారు.
Now let me pray for you.
ఇప్పుడు మీ నిమిత్తం ప్రార్థన చేయుదును.
Our loving Heavenly Father, come and touch your children who are going through addictions, Lord.
మాకు ప్రియమైన పరలోకమందున తండ్రి, వ్యసనముల బారిన పడిన ప్రతి వారిని కూడా మీరు తాకి వారిని విడిపించండి.
Wherever they are, wherever their children are, Lord, maybe the parents are praying for such children. Deliver them, Lord.
బిడ్డలు తల్లిదండ్రులు ఎక్కడ ఉండి ఉన్నప్పటికీ బిడ్డల కోసమై తల్లిదండ్రులు ప్రార్థిస్తున్నారేమో, వారికి విడుదల ఇవ్వండి.
Let the addictions leave them in Jesus' name.
యేసు నామములో వ్యసనములు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
Let them not say that I am free to enjoy.
అన్ని అనుభూతి చెందడానికి నాకు స్వాతంత్ర్యం ఉందని వారు అనకూడదు.
Lord, give them a new heart and change their life completely, O God.
వారికి నూతనమైన హృదయాన్ని అనుగ్రహించండి ప్రభువా. సమూలాగ్రముగా మీరు మార్చివేయండి.
Fill them with your spirit.
మీ ఆత్మచేత మీరు వారిని నింపండి.
Fill them with your very nature, O God,
మీ స్వభావముతో వారిని నింపండి ప్రభువా.
and transform them, Master.
వారిని రూపాంతరపరచండి ప్రభువా.
Lord, some may be saying, I'm not able to come out of this. I know that I'm doing wrong, but then I'm not able to come out of it.
ప్రభువా, కొందరైతే నేను తప్పు చేస్తున్నానని నాకు తెలుసు, కానీ నేను బయటికి రాలేకపోతున్నాను అనుకుంటూ ఉన్నారు.
Take away this weakness out of them, Lord,
ఈ బలహీనతను వారిలో నుంచి తొలగించి వేయండి ప్రభువా.
and help them to love others and to serve others.
ఇతరులను ప్రేమించేలాగున, ఇతరులకు సేవ చేయలాగున వారికి సహాయం చేయండి.
Let your love be poured into their hearts to love and serve others.
ఇతరులను ప్రేమించి వారికి సేవ చేయలాగున మీ ప్రేమను వారి హృదయములలో కృమ్మరించండి ప్రభువా.
Thank you for this miracle that you are performing right now.
మీరిప్పుడే జరిగిస్తున్న అద్భుత కార్యము కొరకై వందనములు
Lord, let your children testify.
ప్రభువా. మీ బిడ్డలు సాక్ష్యం ఇవ్వాలి.
Right now, let the depressions also leave them, Master.
ఇప్పుడే ఒత్తిడులు కూడా వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి ప్రభు.
Because of that, they may be drinking a lot.
అందును బట్టి మరి ఎక్కువగా వారు మద్యపానం సేవిస్తున్నారేమో.
Bring them out of the depressions.
ఆ ఒత్తిడిలో నుంచి వారిని బయటకు తీసుకుని రండి ప్రభువా.
Set them free, O God.
వారికి విడుదల ఇవ్వండి దేవా, యేసు నామములో.
In Jesus' name. God bless you, dear friends.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
You are free.
మీరు విడుదల పొంది ఉన్నారు.
The Lord is setting you free.
ప్రభువు మీకు విడుదల అనుగ్రహించి ఉన్నారు.
Enjoy the blessings of God.
దేవుని ఆశీర్వాదములు ఆనందించండి.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.